నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. దేశ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చివేసే జమిలి ఎన్నికల వైపే కేంద్రం అడుగులు పడుతున్నాయా? గత నెలలో కేంద్ర కేబినెట్ ఆమోదం పొందిన ఒకే దేశం ఒకే ఎన్నికల ప్రతిపాదనలకు వాస్తవ రూపం ఇచ్చే కసరత్తు వడివడిగా జరుగుతోందా? మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నివేదికకు కేంద్రం ఆమోదం నుంచి మొదలైన ఈ అంచనాలు రోజుకు రోజుకు పెరిగిపోతూనే వస్తున్నాయి. పైకి ఎక్కడా అలికిడి లేకున్నా మరికొన్ని రోజుల్లో జరిగే పార్లమెంట్ సమావేశాల్లో దీనికి సంబంధించిన బిల్లు కూడా ప్రవేశపెట్టబోతున్నారనే అభిప్రాయాలు బలంగా వినిపిస్తున్నాయి. అదే జరిగితే ఎలాంటి మార్పులు అనివార్యం కాబోతున్నాయి? వాటితో ఎవరికి మోదం, ఎవరికి ఖేదం? జమిలీ ఎన్నికల బాటలో ఎన్డీఏ ప్రభుత్వం అధిగమించాల్సిన సవాళ్లేంటి అనే అంశాలపై ఈరోజు Pratidhwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ అంతి సత్యం గారు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు, బాలలత గారు, రాజకీయ వర్తమాన అంశాల విశ్లేషకురాలు. ముందుగా సత్యం గారు, ఒకే దేశం ఒకే ఎన్నిక అంశం పైన మరీ ముఖ్యంగా గత నెల రోజులుగా చూస్తే పరిణామాలు చాలా చకచకగా మారిపోతున్నాయి, Mundhadugu పడుతున్నాయి. జాతీయ స్థాయిలో దీని మీద ఎలాంటి చర్చ జరుగుతుంది? మీ పరిశీలన ఏంటి ఈ విషయంలో?
గత రెండేళ్లుగా ఈ చర్చ జరుగుతుందండి. ఈ చర్చలో చిన్న రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు జమిలీ ఎన్నికలు కేంద్ర పెత్తనానికి దారితీస్తుంది, అందుకని మల్టీ పార్టీ సిస్టమ్ ఉన్నటువంటి మన దేశంలో ఇది మనజాలదు, తర్వాత చిన్న పార్టీల్ని, ప్రాంతీయ పార్టీలను డిస్కరేజ్ చేయడానికే బీజేపీ విధానం తీసుకొస్తూ రాబోతుంది అని చెప్పేసి మనం భిన్నాభిప్రాయాలు వింటా ఉన్నాం. అయితే ఏదేమైనా కేంద్ర ప్రభుత్వం రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో కమిటీ వేసింది. ఆ కమిటీ రికమెండేషన్స్ని మొన్న బుధవారం క్యాబినెట్ ఆమోదించింది. ఇది ఒక పరిణామం అయితే మరొక వైపు సరే రెండు రాజ్యాంగ సవరణ చేయాలి, ఒక ఐదు ప్రకరణలు మనకు వాటిని మార్చాలి అన్నటువంటిది న్యాయ కోవిదుల యొక్క అభిప్రాయం. దీంతో పాటు హర్యానా ఎలక్షన్లు జరగటంతో, అరే హర్యానాలో బీజేపీ గెలవటంతో మరికొంత ఉత్సాహం బీజేపీకి వచ్చి ఉంటుంది. అందులో రాజ్యాంగ ప్రకారమే యాభై శాతం రాష్ట్రాలు సపోర్ట్ చేయాలి ఈ ఈ రాజ్యాంగ ఈ బిల్లు ఆమోదం పొందాలంటే. కానీ ఇప్పటికే బీజేపీకి యాభై శాతం కన్నా ఎక్కువ రాష్ట్రాలు అధికారంలో ఉంది కాబట్టి అది పెద్ద సమస్య కాదు. కానీ ప్రజాభిప్రాయం తనకు అనుకూలంగా ఉండేటప్పుడు ఇవి ఆమోదిస్తే తేలికగా అమలు జరిపేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మొన్న హర్యానా ఎన్నికల్లో కూడా గెలవటంతో ఇది ఇంకొంచెం స్పీడ్ అందుకుంది. రాను ఎన్నికల్లో రేపు మహారాష్ట్రలో కానీ లేకపోతే జార్ఖండ్లో కానీ కూడా గెలిస్తే మరింత ఉత్సాహంతో బీజేపీ ముందుకు పోయే అవకాశం ఉంది. తర్వాత ఇది సవరణ చేస్తే రేపు ఈ ఈ సవరణకు సమావేశం అయితే, జమిలి ఎన్నికల పేరు మీద పార్లమెంటు సమావేశం అయితే, సమావేశమైన నాటి నుంచే ఫస్ట్ డే నుంచే లెక్క, కోవింద్ చెప్పినట్టు కోవింద్ చెప్పినటువంటి రికమెండేషన్స్ ప్రకారం. కాబట్టి ఈ మొన్ననే ఎలక్షన్ జరిగిన రేపు అదే జరిగితే పార్లమెంట్ ఎలక్షన్లు మళ్ళీ ఎన్నికలు జరిగితే నాలుగేండ్లే పార్లమెంటు, అంటే ఆరు నెలలు అయినాక పార్లమెంట్ ఎలక్షన్ జరిగితే మిగతా కాలం నాలుగున్నర సంవత్సరాలకు ఉంటుంది. అట్లాగే రాష్ట్రాలు ఉన్నటువంటి అసెంబ్లీ యొక్క కాలాలు కూడా ఆ డే నుంచి లెక్కేసి దాన్ని బట్టి మూడేళ్లు ఉంటే మూడేళ్లు, రెండేళ్ళు ఉంటే రెండేళ్లు, అది అయిపోయిన తర్వాత జమిలీ ఎన్నికల్లో పార్లమెంటుతో పాటు కలవాల్సి ఉంటుంది. కాబట్టి ఇటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. బీజేపీ దీని ఒక అవకాశం కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే బొటాబొటీ పెట్టి మెజారిటీ తోటి ఉంది, ఇతర పార్టీలు సపోర్ట్ చేయాల్సి వస్తుంది. రేపు జమిలీ ఎన్నికలు జరిగితే ఫ్రంట్గా పోటీ చేసినా సింగిల్ పోటీ చేసినా మే ఇంకా ఎక్కువ మెజారిటీ పెరిగే అవకాశం ఉంది.
సరే సార్, ఓకే.
ఏదైనా అనుకోని సంఘటనలు జరిగేటువంటి అవకాశం అవుతుంది. దానికి బీజేపీ మానసికంగా సిద్ధంగా ఉంది.
బాలలత గారు, ఇప్పుడు బీజేపీ జమిలి ఎన్నికల విషయంలో ఎక్కడా దాపరికం చూపించట్లేదు, మేనిఫెస్టోలో పెట్టింది ఇదే అంశాన్ని, అలాగే ఇటీవల కాలంలోనే క్యాబినెట్లో ఆమోదం పొందింది, అందుకే ఈ అంశాన్ని తప్పక ముందుకు తీసుకెళ్తుంది అని చెప్పి అందరూ అంచనా వేస్తున్నారు. మీ పరిశీలన ఏంటి?
జమిలీ ఎన్నికలు అనేవి మనకు కొత్త కాదండి. పంతొమ్మిది వందల అరవై ఏడు ఎన్నికల వరకు కూడా, అంటే మొదటి నాలుగు ఎన్నికలు కూడా మనం జమిలీ ఎన్నికలతోనే వెళ్ళాం. రెండు వేల పద్నాలుగులో బీజేపీ మేనిఫెస్టోలోనే జమిలీ ఎన్నికల గురించి ప్రస్తావన జరిగింది. అయితే జమిలీ ఎన్నికలకు సంబంధించిన కమిటీ నివేదిక, దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు యూనియన్ క్యాబినెట్ ఆమోదం ఇవన్నీ జరిగాయి. అయితే దీనిలో చాలా సమస్యలు, సవాళ్లు ఉన్నాయి. ముఖ్యంగా జమిలీ ఎన్నికలు గనక ముందుకెళ్తే అది సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధం అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా నేషనల్ పార్టీస్కి ఎడ్జ్ ఉంటుంది, రీజనల్ పార్టీస్కి జమిలీ ఎన్నికల నష్టం జరుగుద్ది. చాలా సర్వేల ప్రకారం ఎక్కడైతే జాతీయ పార్టీలకి ప్రాంతీయ పార్టీలకి ఒకటేసారి, అంటే లోక్సభకి స్టేట్ అసెంబ్లీస్కి ఎక్కడైతే ఒకటేసారి ఎన్నికలు జరుగుతున్నాయో ఆ ప్రాంతాల్లో ప్రజలు పోలింగ్ బూత్కి వెళ్ళి నేషనల్ పార్టీకి ఎక్కువ ఓటేస్తారు. నేషనల్ పార్టీకి రిసోర్సెస్ కానీ ఫండ్స్ కానీ క్యాంపెయినింగ్ కెపాసిటీ కానీ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళ సింబల్ కూడా నేషన్ వైడ్ క్యారీ అవుతుంది కాబట్టి నేషనల్ ఇష్యూస్ ఎక్కువ ప్రజల్లోకి వెళ్తాయి కాబట్టి ఇప్పుడు రీజనల్ పార్టీస్ కానీ రీజనల్ ఇష్యూస్ కానీ దెబ్బతింటేనే అభిప్రాయం ఉంది. అయితే ఇక్కడ అవసరమైన విషయం, ఆలోచించాల్సిన విషయం ఏంటంటే రేపు శీతాకాల సమావేశాల్లో జమిలి ఎన్నికలకు సంబంధించి రెండు రాజ్యాంగ సవరణల బిల్లు పెట్టబోతున్నారు. ఇక్కడ రెండు బిల్లుల గురించి ప్రత్యేకంగా మనం ఆలోచించాలి. ఒక బిల్లుకి ఒక బిల్లుకి సంబంధించి రాష్ట్రాల ఆమోదం అవసరం లేదు, రెండో బిల్లుకి రాష్ట్రాల ఆమోదం అవసరం అన్నమాట. ఇక్కడ రేపు మనకి జార్ఖండ్ ఎన్నికలు కానీ మహారాష్ట్ర ఎన్నికలు కానీ ఇవన్నీ కూడా కీలక పాత్ర. అదేవిధంగా మనం కేంద్రంలో చూసుకుంటే కనుక బీజేపీ అంటే ఎన్డీఏ కాకుండా బీజేపీకి రెండు వందల నలభై సీట్లు with N D A two ninety three దగ్గర దగ్గర ఉన్నాయి మనకి అక్కడ లోక్సభలో. అయితే ఒక బిల్లు రాజ్యాంగ సవరణ బిల్లు పాస్ అవడం వేరు, ఆర్డినరీ బిల్లు పాస్ అవడం వేరు. రాజ్యాంగ సవరణ బిల్లు పాస్ అవ్వాలంటే మొదటి బిల్లు రాజ్యాంగ సవరణ బిల్లు పార్లమెంట్లో పాస్ అయితే సరిపోద్ది. ఆ బిల్లు పాస్ అవ్వాలంటే two third of the majority present and voting, అక్కడ హాజరైన వాళ్ళు రెండు బై మూడో వంతు మంది యాక్సెప్ట్ చేయాలి. దాంతోపాటు majority of the total strength, పూర్తి లోక్సభ స్ట్రెంత్లో మెజారిటీ, ఇది లోక్సభలో అవ్వాలి, రాజ్యసభలో అవ్వాలి. అయితే ఇప్పుడు మనం చూస్తే కనుక ఎవరైతే ఎన్డీఏ అలయన్స్లో ఉన్నారో ఆ పొలిటికల్ పార్టీస్, అదేవిధంగా ఎవరైతే అపోజిషన్ పార్టీస్లో కొంతమంది ఉన్నారో వాళ్ళ సహకారం కూడా అవసరం. నా అంచనా ప్రకారం అయితే ఈ బిల్లు స్టాండింగ్ కమిటీకి కానీ లేదా జాయింట్ పార్లమెంటరీ కమిటీకి కానీ వెళ్ళి ఇంకా పూర్తి స్థాయిలో దీనిపైన విశ్లేషణ జరుగుద్ది అనిపిస్తుంది. అంతేగాని సడన్ ఒకటేసారి శీతాకాల సమావేశంలో ఒక రెండు బిల్స్ పార్లమెంట్లో పాస్ అయ్యి, రెండో రాజ్యాంగ సవరణ బిల్లు రాష్ట్ర అసెంబ్లీస్లో కూడా పాస్ అయిపోయి టూ థర్డ్ ఆఫ్ the అంటే హాఫ్ ఆఫ్ the state లెజిస్లేచర్స్లో pass అయ్యి వాళ్ళ దగ్గర కూడా మెజారిటీ తెచ్చేసుకుని ఇదంతా అంత తొందరగా జరుగుద్ది, వచ్చే ఆరు నెలల్లో టకటకా జరిగిపోద్ది.
సరే మేడం,
ఎందుకంటే ఇంతకు ముందున్న రాజకీయాలు వేరు, ఇప్పుడున్న పొలిటికల్ కాంబినేషన్స్ వేరన్నమాట.
ఓకే మేడం,
ఇప్పుడు బీజేపీ ఎన్డీఏ అలయన్స్తో సపోర్ట్లో ఉంది కాబట్టి మొత్తం అన్ని రాజకీయ పార్టీల మద్దతు కావాలంటే ఖచ్చితంగా ఇది పార్లమెంటరీ కమిటీకి వెళ్తుందని నేను అనుకుంటున్నాను. ఈ బిల్లు అక్కడ తీసుకెళ్తారని చెప్పి.
సరే మేడం,
తర్వాత ఈ రాజ్యాంగ సవరణలో అనేక అంశాలు ఉన్నాయి.
యా
ముఖ్యమైన అంశాలు దీనిలో ఏంటి అంటే సింగిల్ ఎలక్టరల్ రోల్ రోల్ కానీ, single electoral photo I D card కానీ, అంటే లోక్సభ ఎన్నికలకి, స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎన్నికలకి, లోకల్ బాడీ ఎన్నికలకి ఇవన్నీ తయారు చేయాలి అంటే కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘాలతో, అనేక రాష్ట్ర ఎన్నికల సంఘాలతో కలిసి పనిచేయాల్సి వస్తుంది.
ఓకే మేడం, మళ్ళీ వద్దామండి.
కాబట్టి ఈ అపాయింటెడ్ డేట్ ఎప్పుడు అంటే
యా ఓకే మేడం, మళ్ళీ వద్దాం.
అపాయింటెడ్ డేట్ ఎప్పుడు, ఎప్పటి నుంచి ఈ ఎన్నికలు మొదలెడతారు అనేది కూడా ట్వంటీ ట్వంటీ నైన్కి అది సాధ్యమవుతుందా, ట్వంటీ ట్వంటీ నైన్కి జమిలీ ఎన్నికలు తీసుకొస్తున్నారా అంటే వీటికి చాలా ఎక్సర్సైజ్, చాలా కసరత్తు చేయాల్సిన అవసరం ఉందండి.
సత్యం గారు, ఇప్పుడు ఎన్నికల ఖర్చు పరంగా జమిలీ ఎన్నికలతోటి ఆదా అవుతుంది, డబ్బులు ఆదా అవుతుంది అనే ఒక అభిప్రాయం గట్టిగా ఉన్నప్పటికీ లోక్సభకు అన్ని రాష్ట్రాల శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడంలో ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలేంటి, సవాళ్ళేంటి? ముఖ్యంగా
ఎన్నికల ఖర్చు అనేటువంటి విషయం రాంగ్గా ప్రజెంట్ చేయబడుతుందండి. ఎన్నికల ఖర్చు ఎంత? పదివేల కోట్లు ఎన్నికల ఖర్చు. మన జీడిపి మూడు వందల లక్షల కోట్లు, మన బడ్జెట్ సెంట్రల్ బడ్జెట్ యాభై లక్షల కోట్లు, తర్వాత అన్ని రాష్ట్రాల బడ్జెట్ సుమారు తొంభై లక్షల కోట్లు. ఇన్ ఇంత జీడిపి, ఇంత సెంట్రల్ బడ్జెట్ ఉంటే అందులో పదివేల కోట్లు ఎన్నికల ఖర్చు అంటే ఎన్నికల ఖర్చు తగ్గుద్ది కాబట్టి జమిలీ ఎన్నికలు అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎన్నికల ఖర్చు తగ్గించుకోవటానికే ఈ ఎన్నికలు జరుపుతున్నాం అనేటువంటిది అయితే మెజారిటీ పీపుల్ దీనికి యాక్సెప్ట్ చేయరు. తర్వాత రెండో అంశం ఏమిటంటే, ఇవాళ ఈ ఈ అసెంబ్లీ పార్లమెంట్ అన్నటువంటి మధ్యలోనే రద్దు అయితే మళ్ళీ ఎన్నికలు జరపాలి. ఉదాహరణకు పార్లమెంట్లో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఒక రెండేళ్ల తర్వాత ఆ పార్టీలు మారి ఏదో విధంగా మెజారిటీ కోల్పోయి రద్దు అయింది అనుకోండి, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు జరగాలి, మిగతా మూడేళ్లకే ఆ పార్లమెంట్ వ్యాలిడిటీ ఉంటుంది.
అట్లాగే పార్లమెంట్ ఎలక్షన్లతో పాటు అసెంబ్లీ ఎలక్షన్లు జరుగుతాయి ఇప్పుడున్న పాలసీ ప్రకారం. జరిగితే రాష్ట్ర అసెంబ్లీలో మన మహారాష్ట్ర లాగానో జార్ఖండ్ లాగానో మిగతా రాష్ట్రాల్లాగా రెండేళ్లకే కూలిపోయినాయి అనుకోండి ప్రభుత్వం, మళ్ళీ ఎలక్షన్లు జరిగితే ఆ వ్యాలిడిటీ మూడేళ్ల వరకు ఉంటుంది అసెంబ్లీ వ్యాలిడిటీ. అంటే ఎలక్షన్లు పార్లమెంట్ కానీ అసెంబ్లీ శాసనసభ కానీ రద్దు అయితే అవి మధ్యలో అట్లే ఉండవు, మళ్ళీ ఎలక్షన్లు జరుగుతాయి. కాబట్టి ఎలక్షన్లు తగ్గేది ఎక్కడా, ఖర్చు తగ్గేది ఎక్కడా? కాబట్టి రాజకీయ పార్టీలు ఆ లేదా బ్లాక్ మనీ ఖర్చు పెడితే అది మన లెక్కలోది కాదు. కాబట్టి ఇవాళ అఫీషియల్ ఎన్నికల ఖర్చు వలన జమిలీ సిస్టానికి పోతున్నా అంటే మాత్రం అబ్సల్యూట్గా రాంగ్. కాబట్టి ఇది ఒక పెద్ద ఖర్చు కాదు. యాభై లక్షల సెంట్రల్ బడ్జెట్లో పదివేల కోట్లు అనేది ఖర్చు కాదు.
ఓకే
తర్వాత ఎన్నికల సంఖ్య పెరుగుతుంది తప్ప తగ్గదు. ఎందుకంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం మారిపోతే మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి, మళ్ళీ మూడేళ్లకే మళ్ళీ ఎన్నికలు జరపాలి పార్లమెంట్తో పాటు. లేదా పార్లమెంట్లో పడిపోతే మళ్ళీ మూడేళ్లు ఎన్నికలు జరిగితే కూడా దాని వ్యాలిడిటీ మూడేళ్లే, రెండేళ్ళు అయినాక పడిపోతే. కాబట్టి ఈ సూత్రం ప్రకారం ఖర్చు తగ్గుద్దని నేను అనుకోను.
సరే సార్, ఓకే.
కాబట్టి ఆ తర్వాత రెండోది సాధ్యాసాధ్యాలు అన్నప్పుడు ఇవే మనం డిబేట్ చేసినటువంటి అంశాలే ఇవాళ మా పెద్ద ఎత్తున చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది.
బాలలత గారు, ఇప్పుడు జమిలీ ఎన్నికలకు రెండు రాజ్యాంగ సవరణ బిల్లులు అవసరమని మీరు ఇంతకుముందు కూడా అన్నారు, దాని గురించి చెబుతున్నారు. అలాగే ఆరు అధికరణల్లో మార్పులు అవసరమని కూడా అంటున్నారు. ఇవన్నీ సాధ్యమేనా? అలాగే అసెంబ్లీల గడువు పెంపు కావచ్చు లేకపోతే తగ్గింపు, ఇవన్నీ చేయడం కుదురుతుందంటారా?
ఖచ్చితంగా కుదురుతుందని దీనికి పెద్ద ఎక్సర్సైజ్ చేయబోతున్నారు. ముఖ్యంగా మన రాజ్యాంగంలో ఆరు ఇంపార్టెంట్ సవరణలు తీసుకురాబోతున్నారు రెండు రాజ్యాంగ సవరణల బిల్లు ద్వారా. మొదటి రాజ్యాంగ సవరణ బిల్లుకి బిల్లుకి రాష్ట్రాల యొక్క ఆమోదం అవసరం లేదు. రెండవ రాజ్యాంగ సవరణ బిల్లుకి రాష్ట్రాల యొక్క ఆమోదం అవసరం అనమాట. మొదటి రాజ్యాంగ సవరణ బిల్లులో మనకి article eighty two A, eighty three clause two, article three twenty seven ఈ మూడు ఆర్టికల్స్లో సవరణలు చేయబోతున్నారు అనమాట. వీటికి సంబంధించి రాష్ట్రాల ఆమోదం అవసరం లేదు. కొన్ని ఆర్టికల్కి సంబంధించి ఉదాహరణకి three twenty four A, three twenty five, one seventy two వీటికి సంబంధించి రాష్ట్రాల ఆమోదం అవసరం అనమాట. ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్. దీనిలో కొన్ని పొలిటికల్ ఇష్యూస్, కొన్ని లీగల్ ఇష్యూస్ ముడిపడి ఉన్నాయి. వీటితో పాటు మీరు గమనిస్తే కొన్ని చట్టాలు కూడా మార్పులు తీసుకురావాలి. రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ అని, జమ్మూ కాశ్మీర్ రీఆర్గనైజేషన్ యాక్ట్ అని చెప్పి, ఎన్సీటీ ఆఫ్ ఢిల్లీ యాక్ట్ అని చెప్పి, యూనియన్ టెరిటరీ యాక్ట్ అని చెప్పి, ఈ యాక్ట్స్ అన్నింటిలో మార్పులు తీసుకురావాలి. ఇది ఒక పెద్ద ప్రాసెస్ అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇది జరుగుతుంది. కానీ దీనికి ఎంత కాలం పడుతుంది? ట్వంటీ అసలు రెండు వేల నాకు తెలిసి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై ఏడు తర్వాత ఇది మొత్తం ప్రాసెస్లోకి వచ్చి కొంచెం ఎర్లీగా ఎలక్షన్ జరగవచ్చు. అంతేగాని ఇమీడియట్గా వచ్చే సంవత్సరమే జమిలీ ఎన్నికలు పెట్టేస్తారు అనుకోవడం మన పొరపాటు అనమాట. అంటే కనీసం రెండు మూడు ఏళ్లలో పూర్తి టర్మ్ కాకపోయినా టూ త్రీ ఇయర్స్ తర్వాత జమిలి ఎన్నికలు స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కానీ ఇమీడియట్గా ఈ రోజుకి ఈరోజు కాదు. దాంతోపాటు మీరు గమనిస్తే కనుక మనకి వచ్చే సంవత్సరం సెన్సస్ మొదలవుతుంది, జనగణన మొదలవుతుంది. సెన్సస్ అయిపోయిన తర్వాత డీలిమిటేషన్ డీలిమిటేషన్ జరుగుద్ది, నియోజకవర్గాల పునర్విభజ విభజన జరుగుతుంది అనమాట. ఇవన్నీ జరుగుతూ ట్వంటీ ట్వంటీ ఎయిట్కి సెన్సస్ డేటా, డీలిమిటేషన్, ఆ తర్వాత ఈ మొత్తము ఈ రాజ్యాంగ సవరణ, simultaneous elections, women reservation bill, మహిళా రిజర్వేషన్లు, ఇవన్నీ కలిపి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి ఇంప్లిమెంట్ అవుతాయి అని చెప్పి నే నా అంచనా అండి. ఎందుకంటే ఇదంతా లీగల్ కాన్స్టిట్యూషనల్ మ్యాటర్స్ కాబట్టి గవర్నమెంట్కి పూర్తి స్థాయి మెజారిటీ లోక్సభలో లేదు. అంటే ఇంతకుముందు ఇంతకుముందు సెవెంటీన్త్ లోక్సభలో ఉన్నట్టు ప్రస్తుతం ఉన్న లోక్సభలో ప్రభుత్వానికి లేదు. అలానే రాష్ట్ర అసెంబ్లీలో కూడా ఇప్పుడు రాబోయే ఢిల్లీ ఎన్నికలు కానీ, ఇప్పుడు Maharashtra, Jharkhand coming elections, next year Delhi, Bihar elections అన్ని వీటన్నిటితో ముడిపడి ఉంది ఈ బిల్స్. స్టేట్లో కూడా ఓవరాల్గా లోక్సభలో కూడా ఈ బిల్స్ ఏ విధంగా పాస్ అవుతాయనే అంశం అనమాట. ఒకవేళ కనుక వీటిలో బీజేపీ కొంచెం డౌన్ఫాల్ కనుక కనిపిస్తే ఆ బిల్స్ ఎంత మెజారిటీ ఉన్నా సరే ఆ బిల్స్ అన్నింటినీ పాస్ చేయడం అంత ఈజీ కాదు.
సరే మేడం, ఓకే
దాని మీద చర్చ బాగా సాగిద్ది, ముఖ్యంగా పార్లమెంటరీ కమిటీస్కి వెళ్తాయన్నమాట. సో కాబట్టి ఇవన్నీ పొలిటికల్ కాంబినేషన్స్, లీగల్ కాన్స్టిట్యూషనల్ కాంప్లెక్సిటీస్తో ముడిపడి ఉన్నాయి కాబట్టి కొంత టైం పడుతుంది, కానీ పాస్ అవుతాయి ఖచ్చితంగా. భారతదేశంలో జమిలీ ఎన్నికలన్నీ వస్తాయి, కానీ ఇది వచ్చే సంవత్సరం వస్తాయా, రెండు వేల ఇరవై ఎనిమిదిలో వస్తాయా అంటే నా దృష్టిలో అయితే ఒక రెండు మూడేళ్ళు టైం పడుతుంది. అన్ని డీలిమిటేషన్ కానీ, ఉమెన్ రిజర్వేషన్ బిల్ కానీ, జమిలీ ఎన్నికలు కానీ ఇవన్నీ ఒకటే సారి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట.
ఓకే మేడం. గారు, ఇప్పుడు జమిలి ఎన్నికలు అంటూ వస్తే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీని రాష్ట్రాల్లో కూడా పట్టు సాధిస్తుంది అనే వాదనలు బలంగా ఉన్నాయి. ఇంతకుముందు మన చర్చలో కూడా ఈ అంశం వచ్చింది. వాటికి పరిష్కారం చూపిస్తారా, లేకపోతే అది జరగకుండా జమిలి ఎన్నికలు నిర్వహించడం అనేది సాధ్యమేనంటారా?
సాధ్యం కాదండి. ఇప్పుడు జాతీయ ప ఎన్నికల్లో జాతీయ పార్టీలతో కలిసిపోయే పార్టీలకు రాష్ట్రాల్లో అడ్వాంటేజ్ దొరుకుతుంది. అట్లా కాదు, జాతీయ పార్టీని వ్యతిరేకించి నిలబడి గెలవాలనుకున్నప్పుడు కష్టమవుతుంది. దానికి కారణం ఏంటంటే నేషనల్ ఎజెండా వేరు, రాష్ట్రాల ఎజెండా వేరు. ఉదాహరణకు పార్లమెంట్ ఎన్నికల్లో మన విదేశీ విధానం ఏమిటి అనేది చర్చకు వస్తుంది. చైనాతోటి ఏం వైఖరి, పాకిస్తాన్ తోటి వైఖరి ఏమిటి, దేశ రక్షణ విధానాలు ఏమిటి, అంతర్జాతీయ విషయాల్లో మన వైఖరి ఏమిటి, ఇటువంటి విషయాలన్నీ చర్చకు వస్తాయి. అవి నేషనల్ ఎజెండాలు ఉంటాయి. అట్లాగే జాతీయ ఆర్థిక విధానాలు ఏమిటి, పన్నుల విధానాలు ఏమిటి, ఇవన్నీ చర్చకు వస్తాయి. కాబట్టి అటువంటి విషయాలు చర్చిస్తున్నప్పుడు ప్రజలు వాటిల్లో ఏమిటి అనేటువంటి దాన్ని చూసి ఓటేస్తారు. రాష్ట్రం వచ్చినప్పుడు రైతు భరోసానా, రుణమాఫీనా, ప్రాజెక్టుల, లేకపోతే కొనుగోలుదారుల, ఇటు ఇటువంటి అన్ని ఇసుక విధానమా, ఇటువంటి అనేకమైనటువంటి విషయాలు రాష్ట్రాల విషయాలు రాష్ట్ర ఎన్నికలప్పుడు చర్చకు వస్తాయి. రెండు ఒకేసారి జరిగితే ఖచ్చితంగా నేషనల్ ఎజెండాకే మీడియా కానీ చర్చ కానీ ఎక్కువ ఇస్తుంది. కాబట్టి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేషనల్ స్టేట్ ఎలక్షన్స్ ఒకేసారి జరిగితే మోడీ మీద రాహుల్ గాంధీ మీద జరిగిన చర్చ రాష్ట్రాలు జరిగేటువంటి వాళ్ళ మీద ఆ చర్చ జరగదు. కాబట్టి డెఫినెట్గా నేషనల్ పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది, అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు ఇంకొంత అడ్వాంటేజ్ ఉంటుంది. కాబట్టి వాటికి ఖచ్చితంగా ఈ ఈ ప్రాంతీయ పార్టీలు కానీ, చిన్న పార్టీలు కానీ, జాతీయ పార్టీలు చిన్నగా ఉన్నటువంటి పార్టీలకు కానీ డిసడ్వాంటేజ్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మొదటి నుంచి భిన్నాభిప్రాయాలు కూడా వీటి మీద కొనసాగుతున్నది, ఆచరణ కూడా అదే జరుగుద్ది. కాబట్టి దీనికి పరిష్కారాలు అంటే అలా జరగకుండా పరిష్కారాలు ఏమిటంటే మళ్ళీ భిన్న టైంలో ఎలక్షన్ జరగాలి, అంటే అది జమిలి కాదు. జమిలి అంటే కలిపి జరిగే ఎన్నికలే జమిలి. కాబట్టి ఖచ్చితంగా అవి ఫేస్ చేస్తాయి. ఇప్పటికి కూడా బీజేపీకి ప్రాంతీయ పార్టీల మీద మంచి అభిప్రాయం లేదు. అట్లాగే ఎప్పుడు కూడా విమర్శిస్తుంది, వారసత్వ రాజకీయాలు చేస్తున్నారు, తర్వాత ఉచితాలు వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, రాష్ట్రాల అభివృద్ధి వెనకబడిపోతుంది అనేటువంటిది విమర్శ ఎప్పుడూ ఉన్నది బీజేపీ నుంచి. అట్లాగే కాంగ్రెస్ కూడా అవసరార్థం పొత్తు పెట్టుకు, రెండు జాతీయ పార్టీలు అవసరార్థమే పొత్తు పెట్టుకున్నాయి తప్ప వాటికి రెస్పెక్టబిలిటీ పెద్దగా లేదు. కానీ సమాఖ్య స్ఫూర్తి దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్రాల అభివృద్ధి కాకుండా కేంద్రం అభివృద్ధి కాదు, తర్వాత భిన్న జాతులు, భిన్న రాష్ట్రాలు, భిన్న అభిరుచులు, భిన్న కులాలు, భిన్న మతాలకు చెందినటువంటి ప్రజలు ఈ దేశంలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళన్ని అభిరుచులు సర్వ్ చేయాలంటే ఖచ్చితంగా రాష్ట్రాల్లో రాష్ట్రాల ప్రజలకు ఉన్నటువంటి అభిప్రాయాల్ని రెస్పెక్ట్ ఇవ్వాలి.
సరే సార్, ఓకే,
ఆ రెస్పెక్ట్ పోద్ది. కాబట్టి ఖచ్చితంగా స్థానికంగా ఎథనిక్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది.
సరే సార్. బాలలత గారు, ఇప్పుడు ఈ నవంబర్ ఇరవై ఆరో తేదీతోటి భారత రాజ్యాంగానికి వజ్రోత్సవ సందర్భం ప్రారంభం కాబోతుంది. ఆ దానికంటే కొంచెం ముందు లేకపోతే వెనకనే జమిలి ఎన్నికలకు సంబంధించి బిల్లు పార్లమెంట్ ముందుకు వస్తుంది అని అంటున్నారు. మీ పరిశీలన ఏంటి ఈ విషయంలో?
బిల్లు ఖచ్చితంగా పార్లమెంట్ ముందుకు వస్తుంది. అయితే పార్లమెంట్ ముందుకు వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగ సవరణ బిల్లుల్లో మనకి ఆ మెజారిటీ అనేది ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం, అంటే ఎన్డీఏలో ఉన్న భాగస్వాములు జేడీయూ కావచ్చు, టీడీపీ కావచ్చు, వీళ్ళందరూ సపోర్ట్ చేస్తేనే ఆ బిల్లు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందన్నమాట. అయితే గవర్నమెంట్ పొలిటికల్ కాంబినేషన్ దృష్ట్యా ఎన్డీఏ అలయన్స్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయొచ్చు. కానీ ఇక్కడ అందరూ ప్రత్యేకంగా ఆలోచించాల్సిన అంశం ఏంటంటే సౌత్ ఇండియా, దక్షిణాది రాష్ట్రాలకు చాలా విషయాల్లో అన్యాయం జరుగుతుంది. మనం ప్రాంతీయ పార్టీలు, మన ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు కూడా సెంట్రల్ లెవెల్లో అలయన్స్లో ఉన్నా సరే ఇక్కడ వాళ్ళకి నేషనల్ స్టేక్ అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఈవెన్ చిన్న చిన్న పార్టీస్ సెంట్రల్ లెవెల్ అలయన్స్లో ఉన్నా వాళ్ళకి అక్కడ దొరికే పై తక్కువ, మన స్టేట్కి తీసుకొచ్చే తక్కువ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు కనుక జమిలీ ఎన్నికలు వస్తే ఆ నోరు కూడా ఏమాత్రం మనకు వాయిస్ ఉందో రీజనల్ పార్టీస్ Telangana కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, ప్రాంతీయ పార్టీలు ఇంకా దెబ్బతినే ప్రమాదం చాలా ఉంది. ఇప్పటికే మీరు చూస్తే పెద్ద పెద్ద పార్టీస్, నేషనల్ పార్టీస్ వచ్చి చాలా they are into inroads into Telangana and Andhra చాలా ఎక్కువగా వాళ్ళు వచ్చేసారు. ఇంకా మనకి జాతీయవాదం నుంచి ప్రాంతీయవాదం అనేది దెబ్బతింటుందన్నమాట. ఈ ప్రాంతీయవాదంలో ఉన్న అంశాలు భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం ఉంది. ఈ భిన్నత్వం కానీ ఈ మనకు రీజనల్ ఇష్యూస్ కానీ ఇవన్నీ అసలు ముఖ్యంగా సౌత్ ఇండియన్ స్టేట్స్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతాయని నా అంచనా. సైమల్టేనియస్ ఎలక్షన్స్ రావటం వల్ల ఆల్రెడీ మన పాత్ర తగ్గిపోతుంది, ఇంకా తగ్గిపోతుంది రేపు భవిష్యత్తులో డీలిమిటేషన్ వచ్చిన తర్వాత, ఈ సైమల్టేనియస్ ఎలక్షన్స్ అన్నీ వచ్చిన తర్వాత అనేది ఆలోచన అనమాట.
సరే మేడం,
అయితే మొత్తానికి శీతాకాల సమావేశాల్లో ఈ రాజ్యాంగ సవరణల బిల్లు, కొన్ని మామూలు ఆర్డినరీ బిల్స్ కూడా పెట్టే అవకాశం కనిపిస్తుంది. కానీ ఈ బిల్స్ పాస్ అవుతాయి, పాస్ అవడానికి కొంత టైం పడుతుంది. అయితే ఇక్కడ చాలామంది జమిలీ ఎన్నికల గురించి చెప్పేది ఏంటంటే, జమిలీ ఎన్నికలు ఎందుకు అవసరం అనే దాని మీద వాళ్ళ వాదన ఇంకా బలంగా వినిపిస్తున్నారు. ముఖ్యంగా ప్రతిసారి ఎన్నికలు దేశంలో రాకపో రావటం వల్ల policy paralysis, voter fatigue, అంతేకాదు పర్మనెంట్ క్యాంపెయినింగ్ సిండ్రోమ్, శాశ్వతంగా క్యాంపెయినింగ్ మోడ్లోనే ఉంటున్నాయి ఈ పొలిటికల్ పార్టీస్.
okay
అందుకని మూడు ఎన్నికలు కేంద్రంలో, రాష్ట్రాల్లో, స్థానిక ప్రభుత్వాల్లో ఎన్నికలు ఆల్మోస్ట్ రెండు చోట్ల, కేంద్రంలో రాష్ట్రాల్లో ఒకటేసారి జరపాలి, వంద రోజుల లోపల స్థానిక ప్రభుత్వాలు కంప్లీట్ చేయాలి అని చెప్పి ఆలోచనలు తీసుకొస్తున్నారన్నమాట.
ఓకే మేడం, మళ్ళీ వద్దాం.
అయితే దీన్ని ఎంతవరకు దీన్ని ఎంతవరకు రాష్ట్రాలతో మాట్లాడి స్టేట్ ఎలక్షన్ కమిషన్స్ అంటే స్టేట్స్కి నష్టం జరగకుండా చేస్తారు, దాంతోపాటు అన్ని పార్టీస్, ఆల్ పార్టీస్ కలిసి ఈ పార్లమెంటరీ కమిటీలో ఏమైనా జరుగుతుందా, ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి.
సరే మేడం, మళ్ళీ వద్దామండి.
ఎందుకంటే రీజనల్ రీజనల్ స్పిరిట్కి వ్యతిరేకంగా మాత్రం జాతీయ పార్టీలు వస్తే మనం చాలా ఇబ్బంది పడతాం.
సరే మేడం,
మనం చూస్తే నైన్టీన్ సిక్స్టీస్ సెవెంటీస్లో సౌత్ ఇండియన్ స్టేట్స్కి ఎంత పాత్ర తక్కువ ఉందో, మళ్ళా జమిలీ ఎన్నికలు డీలిమిటేషన్ వచ్చిన తర్వాత అంతే పాత్ర తగ్గిపోయే ప్రమాదం ఉంది.
మేడం మళ్ళీ వద్దామండి.
మనం ఏమనుకుంటున్నాం అంటే మనం ఇక్కడిక్కడ కొట్టుకుంటున్నాం, ఏది చిన్న చిన్న పార్టీస్ మధ్య ఒకరినొకరు తిట్టుకుంటూ కొట్టుకోవడమే మన టీవీస్ అన్ని సరిపోతున్నాయి.
ఓకే మేడం,
కానీ నేషనల్ లెవెల్లో ఇప్పుడు జమిలీ ఎన్నికలు డీలిమిటేషన్ వచ్చిన తర్వాత అసలు సౌత్ ఇండియన్ స్టేట్స్ యొక్క వాల్యూ అంటే వాళ్ళకున్న షేర్ వాయిస్ తగ్గే అవకాశం కనిపిస్తుంది.
సరే బాలలత గారు మళ్ళీ వద్దామండి. సత్యం గారు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మనందరం మాట్లాడుకుంటున్నట్టు ఎన్డీఏ ప్రభుత్వానికి పూర్తి స్థాయి మెజారిటీ లేదు, అంటే మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వం నడుపుతుంది బీజేపీ. ఈ పరిస్థితుల్లో ఆ ఈ బిల్లులను ఎక్కడానికి ఎంత అవకాశం ఉంది? మిత్రపక్షాలన్నీ కూడా దీని మీద ఏకాభిప్రాయంతో ఉన్నాయా జమిలీ ఎన్నికల మీద?
మిత్రపక్షాల్లో దాంట్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు ఏమన్నా భిన్నాభిప్రాయం ప్రకటిస్తాయా చూడాలి. అయితే ఇప్పుడు రెండు వందల తొంభై మూడు సీట్లతోటి వాళ్ళ ప్రభుత్వం నడుపుతున్నారు ఎన్డీఏ మిత్రపక్షాలు. Two by two by third majority కావాలంటే దరిదాపు మూడు వందల అరవై దాటాలి. కాబట్టి మిగతా అరవై డెబ్బై పార్లమెంటు స్థానాలని ఆకట్టుకోవాలి. అయితే బీజేపీ ఎప్పుడైనా ఇటువంటి సమయంలో చాలా తెలివిగా ఆమోదం పొందుతూ ఉంది. గతంలో భిన్న పార్టీ అయినప్పటికీ కూడా నోట్ల రద్దప్పుడు టీఆర్ఎస్ మద్దతు పొందగలిగింది. అట్లాగే కీలకమైనటువంటి బిల్లులప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెండు డి అంటే డి అనేటువంటి పార్టీలు, అటు వైఎస్ఆర్సీపీ కానీ ఇటు తెలుగుదేశం కానీ రాష్ట్రంలో కొట్టుకుంటున్నాయి, కేంద్రంలో బీజేపీకి సపోర్ట్ చేసినాయి. కాబట్టి ఇటువంటి ఆ టెక్నిక్స్ ఏమైనా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతీయ పార్టీల నుంచి కేంద్రంతో అవసరం ఉన్నటువంటి పార్టీలు లేదా సేఫ్టీ రాజకీయాలు చేసేటువంటి పార్టీలు, ఇటువంటి పార్టీలు ఏమైనా సహకరిస్తాయా అనేది ఒక క్వశ్చన్.
తర్వాత బీజేపీ మెజారిటీ లేదన్న విషయం బాగా అవగతం ఉంది. కాబట్టి మెజారిటీ ఉన్నప్పుడే దీన్ని పార్లమెంట్లో ఆమోదానికి తీసుకొస్తుందా, లేదా ఈలోపు స్టాండింగ్ కమిటీ తీసుకొచ్చి చర్చించి దాని మీద ఒక ఎవాల్వ్ చేసి ఆ ప్రతిపక్ష అభిప్రాయాలను కూడా ప్రతిపక్షాల అభిప్రాయాలను కూడా ఇన్క్లూడ్ చేసి ఆమోదం పొందడానికి ప్రయత్నం చేస్తుందా అనేటువంటిది మనము బీజేపీ వ్యూహం పార్లమెంట్లో బయట పెడితే కానీ తెలియదు. కానీ ఏదేమైనా అనూహ్యంగా మద్దతు పొందుతుంది ప్రతిసారి కేంద్రంలో వచ్చినటువంటి బిల్లులప్పుడు, ఇటువంటి టగ్ వచ్చినప్పుడు.
సరే సార్, ఓకే
కాబట్టి వాస్తవానికి ఇప్పుడున్నటువంటి సరిపోదు టూ బై థర్డ్ అనేది. కానీ గతంలో నోట్ల రద్దు ఇటువంటి విషయంలో మిగతా పక్షాల మద్దతు పొందగలిగింది.
ఓకే సత్యం గారు,
ఇప్పుడు కూడా కొన్ని పొందే అవకాశం ఉంది. కానీ అబ్సల్యూట్గా సరిపోతుందా లేదని వేచి చూడాల్సిందే, దాని వైఖరి ఏముంటుంది అనేది.
బా ఓకే ఓకే సార్. బాలలత గారు, మీరు ఇంతకుముందు మాట్లాడుతూ అన్నారు రెండు వేల ఇరవై ఎనిమిది చివరి వరకు ఈ ప్రక్రియ ఒక కొలిక్కి రావచ్చు అన్నారు. ఒకవేళ అదే అంటూ జరిగితే ఉమ్మడిగా జరుగుతాయి దేశవ్యాప్తంగా రాష్ట్రాలకు అసెంబ్లీ ఎన్నికలు, అలాగే లోక్సభ ఎన్నికలు జరుగుతాయి. కాకపోతే సత్యం గారు ఇంతకుముందు ప్రస్తావించినట్టు ఒకవేళ మధ్యలోనే ప్రభుత్వం కూలిపోయింది అనుకోండి, కేంద్రంలో కావచ్చు రాష్ట్రాల్లో కావచ్చు, మళ్ళీ ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి కదా, అప్పుడేంటి పరిస్థితి? జమిలికి అనేదానికి అర్థం ఉంటుందా?
అసలు జమిలి ఎన్నికలు అనేవి ఎంతకాలం మళ్ళా అంటే మనం ఒకసారి తీసుకొచ్చిన తర్వాత నాకు తెలిసి శాశ్వతంగా మనం అది చేయలేం. ఎందుకంటే ఈ కోయిలిషన్ పాలిటిక్స్, సంకీర్ణ ప్రభుత్వాలు ఎక్కువ ఉన్న రోజుల్లో ఎప్పుడెప్పుడు నో కాన్ఫిడెన్స్ మోషన్, అవిశ్వాస తీర్మానాలు వస్తాయి, ఎప్పుడెప్పుడు పార్టీ అధికార పార్టీకి ఇది అవుతుంది, ఎప్పుడెప్పుడు అసెంబ్లీలు డిజాల్వ్ అవుతాయి, లోక్సభ డిజాల్వ్ అవుతుంది అనేది ఎవ్వరూ చెప్పలేరు. రెగ్యులర్గా అది ఒక ఫినామినా అయిపోతాయి. రెగ్యులర్గా కనుక మళ్ళీ గవర్నమెంట్స్ డిస్మాంటిల్ అయిపోయి గవర్నమెంట్స్ పడిపోయి లోక్సభ కానీ స్టేట్ అసెంబ్లీస్ కానీ ఇవన్నీ డిజాల్వ్ అయ్యాల్సిన టైం వస్తే కనుక, ఎక్కువ అవుతే కనుక మళ్ళా మనం ఈ ప్రక్రియ, ఎందుకంటే అప్పుడు కూడా అదే జరిగింది. మొదట్లో కూడా ఫస్ట్ లోక్సభలో కరెక్ట్గా పెట్టగలిగారు, తర్వాత మధ్య మధ్యలో ఇలా ప్రాబ్లమ్స్ రావడం వల్ల మొత్తం మారిపోయింది. ఇప్పుడు కూడా next one or two elections అంటే వచ్చే పది పదిహేను సంవత్సరాలు జమిలీ పెట్టగలిగినా మళ్ళా కూడా మనం, ఎందుకంటే ఆ ఇబ్బందులు అనేవి ఎక్కువ పార్టీలు పుట్టుకొస్తు రావడం వల్ల కోయిలిషన్ పాలిటిక్స్, సంకీర్ణ రాజకీయాలు బాగా పెరిగిపోతున్నాయి. దాంతో ఏ ప్రభుత్వం ఎంతకాలం ఉంటుందో ఎవరు చెప్పలేరు. అంత ఎందుకంటే ఇప్పుడు బీజేపీ, జేడీయూ, టీడీపీ వదిలేస్తే బీజేపీ ఏమవుతుంది, లోక్సభ ఏమవుతుంది ఆలోచించండి. సో ఇవన్నీ మనం థింక్ చేస్తే కనుక అంత ఈజీ కాదు. అండ్ ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు అలయన్స్ పార్ట్నర్ అయినా సరే, అంటే నువ్వు ఇప్పుడు ఎన్డీఏలో ఉన్నా సరే, ఈ సైమల్టేనియస్ ఎలక్షన్స్ వల్ల దక్షిణాది రాష్ట్రాలకు వచ్చే ప్రాబ్లమ్స్ ఒకసారి ఆలోచించాలి మనం. లేకపోతే ఏంటంటే మనం టెంపరీ అంటే మనం తాత్కాలికంగా మన పార్టీ పవర్లో ఉంటుందా, మన బీజేపీ సపోర్ట్ ఉంటుందా లేదా ఆలోచన పక్కన పెట్టి, శాశ్వతంగా ఈ రాష్ట్రాలకు ఎటువంటి నష్టం జరుగుద్ది ఈ రకరకాల ప్రక్రియల వల్ల, ఈ లోక రీజనల్ పార్టీస్కి రీజనల్ టెండెన్సీస్కి ఎటువంటి నష్టం జరుగుద్ది అని ఆలోచించి పార్టీలు సపోర్ట్ చేయాలి.
సరే మేడం, కంక్లూడ్ చేద్దామండి, టైం అయింది.
ఏ పార్టీ అయినా, రూలింగ్ పార్టీలో ఉన్న పార్టీస్ అయినా అపోజిషన్ పార్టీస్ అయినా సరే జమిలీ ఎన్నికలకు చాలా ఆచితూచి సహకరించాలి.
సరే మేడం, ఓకే, టైం అయింది.
అంతేగాని జస్ట్ ఒక పార్టీ అడిగింది కదా, చెప్పింది కదా, సెంటర్లో ఉన్న పార్టీ చెప్పింది కదా అని చెప్పి అందరూ పరిగెత్తకూడదు అనమాట దీనికి.
ఓకే మేడం, కంక్లూడ్ చేద్దాం. ఇది ఇవాళ ప్రతిధ్వని.